Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹40 to ₹100 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు పలికింది. ₹100 to ₹180 second quality. First quality చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹180 to ₹250 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేటు 250 రూపాయలు, ₹250 Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు పలికాయి. ₹60 to ₹130 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు పలికింది. ₹130 to ₹200 second quality. First quality చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹200 to ₹250 first quality. Kolar మార్కెట్లో టాప్ రేటు 250 రూపాయలు, ₹250 Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.